యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 116. ఈ కీర్తన 116లో ఆయన ఏకవచనంలో లేక మొదటి వ్యక్తి లాగా, ఫస్ట్ పర్సన్ లాగా ఆయన రాస్తా ఉంటున్నాడు. కానీ ఇది ఈ దేశమంతటిని కలుపుకొని రాస్తూ ఉంటున్న కీర్తనగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈ కీర్తన వాళ్ళు చెరలో నుంచి విడిపించబడిన ఆ సందర్భంలో దాన్ని మనస్కరిస్తూ రాస్తా వచ్చిన కీర్తనగా మనం చూడొచ్చు. ఇది కేవలం ఈ కీర్తనకారుడితోనే పరిమితి అయిన కీర్తన కాదు, కానీ ప్రతి విశ్వాసి కూడా తన జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ కీర్తన యొక్క అర్థాన్ని, ఈ కీర్తన యొక్క విమోచనని తాను తన జీవితంలో అన్వయించుకోగలిగిన వాడిగా ఉంటున్నాడు. ఇక్కడ ఈ కీర్తనలో మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే ఈ కీర్తనకారుడు చాలా కష్టాల గుండా ప్రయాణం చేస్తా వచ్చాడు. అండ్ మొదటి వచనంలో దేవుని కనికరం కొరకై ఏడుస్తా ఉంటున్నాడు. మూడవ వచనంలో ఇక మరణపు పాశములు తన్ని బంధిస్తా వచ్చాయి. తాను ఇక సమాధి యొక్క లోతుల్లోనికి దిగిపోయిన పరిస్థితుల్లోనికి వెళ్తా వచ్చాడు అని చెబుతా ఉంటున్నాడు. అంటే వీటి వెనకాల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ కీర్తనకారుడు దేవునికి ఇంత నమ్మకంగా ఉంటున్నప్పటికీ, దేవునితో ఇంత సరిగ్గా ఉంటున్నప్పటికీ ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? క్రైస్తవ జీవితంలో కూడా ఇది ఒక చాలా తీరని ప్రశ్న, తరతరాలుగా మిగిలి ఉండే ప్రశ్న. పాత నిబంధనలో ఈ ప్రశ్న, కొత్త నిబంధనలో కూడా ఈ ప్రశ్న. లేఖనాలు ఈ ప్రశ్నకి చాలా స్పష్టమైన, చాలా నిర్దిష్టమైన జవాబులు ఇచ్చినప్పటికీ ఆ జవాబు నొప్పి గుండా ప్రయాణం చేసేటప్పుడు మన మనస్సుకి అంతగా తగలదు. కనుక ఆ శ్రమ రాకమునిపే మనం ఈ విషయాలని మన మనసులో చాలా నిలకడగా ఎప్పుడైతే కూర్చోపెట్టేస్తామో, దేవుని మీద నమ్మకంతో ఎప్పుడైతే మనము ఈ యొక్క విశ్వాసముతో మనము దేవునిపై దేవుడిస్తున్న ఈ యొక్క నమ్మకాల్ని మనము హృదయం అనే పలక మీద రాసి పెట్టుకుంటామో, అప్పుడు శ్రమ వచ్చినప్పుడు మనం వాటిని ఎదుర్కోగలము. ఇక్కడ ఆయన ఇలాంటి భయంకరమైన మరణం మీదకి మరణాన్ని తెచ్చిన లాంటి శ్రమల గురించి ఆయన రాస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఇంకా కిందకి కీర్తన 6వ వచనంలో దీనుడనై చేయబడినప్పుడు అని అంటాడు. ఆ తర్వాత 8వ వచనంలో కళ్ళల్లో కన్నీరు, ఆ తర్వాత కాళ్ళు అవి జారిపోతా ఉంటున్నాయి అని అంటున్నాడు. 10వ వచనంలో భయంకరమైన ఇబ్బందులు గుండా ప్రయాణం చేస్తూ ఉంటున్నాడు అని అంటున్నాడు. ఆ తర్వాత 16వ వచనంలో ఆయన సంకెళ్ళతో బిగించబడ్డాడు అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి ఇవన్నీ కీర్తనకారుడు ప్రయాణం చేసిన శ్రమలుగా మనం చూడొచ్చు. ఒక క్రైస్తవుడు కూడా ఇలాంటి శ్రమలు గుండా బహుశా ప్రయాణం చేయవలసి వస్తుంది. ఎందుకు అని అంటే 3 ప్రాముఖ్యమైన కారణాలు. మొదటిది, సైతాను దేవుని మీద తాను ఏమి చేయలేక, దేవుని మీద తన ఖర్చుని తాను తీర్చుకోలేక వాని కోపం అంతటిని ఆయన దేవుని ప్రజల మీద తీర్చుకుంటాడని ప్రకటన గ్రంథంలో మనం చూస్తా రావచ్చు. అంతేకాకుండా రెండవది, ఈ లోకం యొక్క పోకడి, లోకం యొక్క విధానం వేరు. లోకం కేవలం ఇక్కడ మాత్రమే మేలు, ఇక్కడ మాత్రమే క్షేమం, ఇక్కడ మాత్రమే ఏదో లబ్ధి పొందాలి అని ఈ లోకంలో ఉంటున్న వారి యొక్క దృక్పథంతో వాళ్ళు వెంబడిస్తూ ఉంటుండగా, ఒక క్రైస్తవుడు మాత్రము ఇక్కడ ఏం జరిగినా పర్వాలేదు, నా జీతము, నా బహుమానము, నా ఆశ, నా నిరీక్షణ ఇక్కడ కాదు, సమాధి అవతల అని నమ్ముతున్నప్పుడు ఈ లోకం యొక్క పోకడ, విశ్వాస యొక్క పోకడ వేరుగుంటది కనుక లోకస్తులు విశ్వాసిని వెర్రివాడిగా లేక ఒక శత్రువుగా చూసి విశ్వాసులతో పోరాడే ప్రపంచంగా మనము చూడొచ్చు. కనుక మన జీవితాల్లో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లోకము వెళ్ళే విధానం వేరు, మనం వెళ్ళే విధానం వేరు గనుక శ్రమ తప్పదు. మూడవది, దేవుడే కొన్నిసార్లు మన జీవితాల్లో శ్రమలు అనుమతిస్తాడు. ఎందుకు అనంటే మనల్ని పరీక్షించి, పరిశోధించి శుద్ధ సువర్ణముగా తీసుకుని రావడానికి, మన క్యారెక్టర్ని బిల్డ్ చేయడానికి, మన స్వభావంని కట్టడానికి, మన పొరపాట్ల విషయంలో జాగ్రత్త అనుగ్రహించడానికి, మనలో ఉంటున్న మస్టుని తొలగించడానికి దేవుడే కొన్నిసార్లు శ్రమలు గుండా తీసుకుని వెళ్తాడు. ఆ శ్రమల్నే క్రమశిక్షణ అని అంటారు. కనుక ఈ శత్రువు తీసుకొని వచ్చే శ్రమలు, లోకం తీసుకొని వచ్చే శ్రమలు, దేవుడు తీసుకొని వచ్చే శ్రమలు, ప్రాముఖ్యంగా ఈ మూడు శ్రమలు ఒక విశ్వాస జీవితంలో తప్పనే తప్పవు. దేవునితో దగ్గరగా నడుస్తున్న వాడు శత్రువుకి వేరుగానే ఉంటాడు, లోకానికి విడ్డూరంగానే ఉంటాడు, దేవునికి చాలా చాలా దేవుడు చాలా ఆనందించేవాడిగా, ఆ వ్యక్తిని ఇంకా పరిశోధించేవాడిగా ఉంటాడు. కనుక మనము సుఖపరమైన జీవితం అంటే దేవుణ్ణి నమ్ముకుంటే యేసు దగ్గరికి వస్తే ఏదో సుఖం దొరికిపోతుంది, ఏదో భద్రంగా ఉంటాను అనేది ఖచ్చితమైన అపోహగా మనం చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు శ్రమ గురించి మాట్లాడారు, పౌలు శ్రమల గుండా ప్రయాణం చేశాడు, శ్రమల గుండా మాట్లాడాడు, పేతురు శ్రమల గురించి మాట్లాడాడు, యోహాను శ్రమల గురించి మాట్లాడాడు, ప్రకటన గ్రంథం కూడా శ్రమల గురించి మాట్లాడింది. మెట్టుకి శ్రమ అనేది క్రైస్తవ జీవితంలో ఒక అవినాభావ భాగమై ఉంటున్నది. కనుక దాన్ని పేతురు ఎప్పుడైతే చెదరగొట్టబడిన సంఘాన్ని చూస్తాడో ఆయన అంటున్నాడు, ఏదో చెదరగొట్టబడ్డారు అని చెప్పి మీరు ఆశ్చర్యపోవద్దు, మీరు శ్రమలు గుండా ప్రయాణం చేస్తున్నారు ఆశ్చర్యపోవద్దు, ఇది ఏదో వింత జరుగుతుంది అని ఆశ్చర్యపోవద్దు, ఇది మనకి జరగవలసిన విధానంలోనే జరుగుతుంది అని చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మనం కూడా ప్రభుపై మన నిరీక్షణ పెట్టి ఇది జరగవలసిందే, ఇది జరగవలసిందే. వాస్తవంగా ఈ లోకంలో మనకి ఏది జరిగినా మనం గతంలో చేసిన పాపాలకి అది న్యాయమే అని మనం గ్రహించాలి. ఏదో విచిత్రం వింత ఏమి జరగట్లేదు, మనకు జరగాల్సిందే మనకి జరుగుతుంది, న్యాయమే అని గమనించాలి. అయితే దేవుడు మన న్యాయమైన శిక్షని తన ప్రియ కుమారుడు మీద వేశాడు. ఒకవేళ అన్యాయం కనుక జరిగింది అని అంటే అది యేసు ప్రభుకే జరిగింది. పాపం లేని ఆయన, అంత ప్రేమ కలిగిన ఆయన, మేలు చేయడానికి వచ్చిన ఆయనకి అంత కీడు జరిగితే ఇక మనకి జరగడంలో పెద్ద విడ్డూరం ఏముంది? కనుక ఈనాటి క్రైస్తవత్వం సుఖంతో వివాహం చేసుకున్న క్రైస్తవత్వం నష్టము లేకపోవడం, లేకపోతే రాజీ పడిపోవడంలో ఆరితేరిన ఈ క్రైస్తవత్వంలో ఈనాడు మనము చాలా నిబ్బరంగా లేఖనాల దగ్గరకు వచ్చి ఈ లోకములో ఈరోజు చూస్తున్న క్రైస్తవత్వము ఇది వాక్యానికి విరోధమైనది, శ్రమలతో కూడిన క్రైస్తవత్వమే దేవుడు ఆమోదిస్తా ఉంటున్నాడు అనే విషయాన్ని మనం గమనించడం చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. అంతేకాకుండా ఈయన ఈ కీర్తనకారుడు ఇలాంటి భయంకరమైన శ్రమల గుండా ప్రయాణం చేసినప్పుడు ఎలా ప్రతిస్పందించాడు అని అంటే 4వ వచనంలో అంటున్నాడు, నేను యెహోవా నామమును పిలుస్తా వచ్చాను. Calling on the name of the Lord. యెహోవా నామమును పిలవడము అనేది పాత నిబంధనలో, కొత్త నిబంధనలో కూడా మనం చూడొచ్చు. కానీ వాళ్ళు ఏదో ఇది ఒక అలవాటుగా, ఒక ఆచారముగా ఇక వచ్చి ఆ పద్ధతి చొప్పున కూర్చొని యెహోవా నామాన్ని ఉచ్చరిస్తా ఇదేదో ఒక జపములాగా, ఒక మంత్రంలాగా పలకట్లేదు. ఇక్కడ దేవుని యొక్క నామము అని అంటే ఆయనను పిలవడానికి వాడే పదం మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క నామము ఆయన స్వభావమును తెలియజేస్తా ఉంది. కనుక ఆ మానవుని నామాలు అది కొన్నిసార్లు వాని స్వభావాన్ని తెలియజేస్తుంది, కానీ కొన్నిసార్లు బహుశా ఆయన పేరు ఆయన స్వభావం, ఆయన పేరు ఆయన పని, ఆయన పేరు ఆయన సామర్థ్యం చాలా చాలా విడ్డూరంగా ఉండొచ్చు, లేకపోతే సంబంధం లేకుండా ఉండొచ్చు. కానీ దేవుని పేరు అలా కాదు. దేవుని పేరు ఏదో ఆయనని పిలవడానికి ఉచ్చరించే పదం కాదు, కానీ ఆయన యొక్క స్వభావముగా మనం చూడొచ్చు. కనుక దేవుని యొక్క పేరుని పిలవడము అని అంటే ఆయన స్వభావాన్ని నమ్మడం, ఆయన స్వభావం మీద ఆశ్రయం పెట్టడం, ఆయన స్వభావం మీద ఆనుకోవడం, ఆయన స్వభావమును బట్టి ఆయనని పిలవడము అనేది దేవుణ్ణి పిలవడము అనే విషయాన్ని మనం గమనించాలి. కనుక ఇక్కడ ఈ కీర్తనకారుడు ప్రభుని పిలుస్తా ఉంటున్నాడు. ఒక వ్యక్తి ఎప్పుడు పిలుస్తాడు దేవుని పేరు అని అంటే లోతుల్లో, హృదయ లోతుల్లో ఆనందం ఎక్కువైనా, నొప్పి ఎక్కువైనా, అర్థం కాని పరిస్థితులు ఎక్కువైనా, మెట్టికి లోపల ఎప్పుడైతే తన భావాలు, హావభావాలు ఎక్కువైపోతాయో అప్పుడు అక్కడ నుండి తన ప్రభుని పిలిచేవాడిగా ఉంటాడు. అలా పిలిచినప్పుడు ప్రభు ఖచ్చితంగా ఉత్తరం ఇచ్చేవాడిగా ఉంటాడు. యెహోవా పేరున పిలుచువారు రక్షించబడుదురు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. కనుక అంటే నిజముగా ఆయనకి మొరపెట్టువారు అనే విషయం ఇక్కడ చెప్తా ఉంటున్నాడు. ఇలా ఆయన మొరపెట్టినప్పుడు ఆయన స్వభావం గురించి 5, 6 వచనాలు రాస్తా ఉంటున్నాడు. ఇవన్నీ రాసిన తర్వాత ఇప్పుడు ప్రభు తనకి మేలు చేస్తా వచ్చాడు, ప్రభు తనకి విడుదల అనుగ్రహిస్తా వచ్చాడు, విజయం అనుగ్రహిస్తా వచ్చాడు. ఎప్పుడైతే 12వ వచనంలో ఆయన దేవుని యొక్క మంచితనం అంతటిని పొందుతా వచ్చాడో ఇప్పుడు అంటున్నాడు, ప్రభా నీ మంచితనం అంతటిని నీకు ఏమి చెల్లించగలను? ఎప్పుడైతే మనం దేవుడు మనకి ఎంత చేశాడో రోజు రోజు నూతనంగా అర్థం చేసుకుంటామో, ఇది ప్రతి ప్రతి విశ్వాసి నోట్లో నిత్యం ఉండే మాట, నీ మంచితనం అంతటికి నేనేమి చెల్లించగలను, నీ మంచితనం అంతటికి నేనేం చెల్లించగలను, ఏమి చెల్లించగలను అని 2 జవాబులు ఇస్తా ఉంటున్నాడు. ఆయన 13వ వచనంలో, 14వ వచనంలో, 13వ వచనంలో అంటున్నాడు, ప్రభా నా రక్షణ పాత్రను ఎత్తి నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. అంటే ఇక్కడ ఏదో స్తుతించడం అంటే ఒక ఆచార పద్ధతిగా పాట పాడేయడము, కొన్ని మాటలు దేవునికి ఇచ్చేయడము కాదు. కానీ ఇక్కడ ఆయన స్తుతించడము అని అంటే ఆయనకి కృతజ్ఞతతో జీవించడము, ఆయనకి ఆయన ఇచ్చింది అని చెప్పి గర్వం లేకుండా దీనుడిగా జీవించడం. ఆ తర్వాత వచనం 14వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఒట్టి నోటి మాటతో స్తుతి చాగిపోవడం కాదు, కానీ స్తుతి అనేది ఒక బాధ్యతకి నడిపిస్తుంది. ఆ 14వ వచనంలో నేను నా మొక్కుబడులను ఆయనకి చెల్లిస్తాను, ప్రజలందరి ఎట చెల్లిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈయన ఆ మొక్కుబడి చెల్లించడము అని అంటే దేవుని మనసుకి నచ్చినట్టు, ఆ తర్వాత దేవుని రాజ్యాన్ని కట్టడానికి, తను దేవుని చిత్తాన్ని చేయడానికి బాధ్యతాయుక్తంగా జీవించడమే మనము చెల్లించే మొక్కుబడులు అయి ఉంటున్నాయి. కనుక ఒట్టి స్తుతి ఒకవేళ అది గనక మనము బాధ్యతతో జీవించకపోతే ఆ స్తుతి వేషధారణ, అది అబద్ధము. ఒకవేళ మనము దేవునికి అర్పించే స్తుతి, మనం దేవునికి ఇచ్చే ఆ పాత్ర, మనం దేవునికి ఇచ్చే ఆ కృతజ్ఞతాస్తుతులు వాస్తవమైతే బాధ్యతతో కూడిన జీవితము ఖచ్చితంగా దాంతో పాటు ఉంటుంది. బాధ్యతతో కూడిన జీవితము లేకుండా మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కేవలం వేషధారణ అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు ఇంకా ముందుకెళ్తూ 15వ వచనంలో అంటున్నాడు, నీ కొరకు నమ్మకంగా జీవించిన వారి మరణము యెహోవా దృష్టికి చాలా విలువైనది అని చెప్తా ఉంటున్నాడు. అంటే వారి జీవము విలువైందే, వారి మరణము విలువైందే. అంటే వీళ్ళేదో దేవుడిని ఒరిగిస్తారు, దేవుడికి ఏదో ఇస్తారు అనేది కాదు, కానీ వీళ్ళు దేవునికి నమ్మకంగా జీవించారు కనుక దేవుడు వాళ్ళకు ఒక విలువనిస్తా ఉంటున్నాడు. మన జీవితము బ్రతికినా దేవుని మహిమ కొరకే, చనిపోయినా దేవుని మహిమ కొరకే. కనుక ఇక్కడ మనం ఆయనకి విలువైన వారమే, అక్కడ మనము ఆయనకి విలువైన వారమే. ఇలాంటి విలువని ప్రభు మనకి ఇస్తా ఉంటున్నాడు. ఇంకా చివరికి వచ్చేసి ఆయన అంటున్నాడు 17వ వచనం నుంచి చివరి వరకు, నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నా మొక్కుబడులు చెల్లిస్తాను, అన్ని విషయాల్లో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, ఎందుకంటే నీవు స్తుతికి పాత్రుడివి అని ముగుస్తా ఉంటున్నాడు. దేవుడు ఎవరో తెలుసుకున్నప్పుడు దేవుడికి మనము ఎంత కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా రుణస్థులమే అని గ్రహించినప్పుడు ఇక మనం మొక్కుబడులు చెల్లిస్తూ ఆయనకి కృతజ్ఞతగా బ్రతకడమే మనం ఇవ్వగలిగిన ఆ ప్రతిస్పందన. బాధతో మొదలుపెట్టాడు. ఇది దేవుని దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆయన నామాన్ని మొరపెడతా వచ్చాడు. దేవుడు ఆయనకు ఉత్తరం ఇచ్చాడు. ఇప్పుడు కృతజ్ఞతతో జీవిస్తున్నాడు, బాధ్యతతో జీవిస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, అర్థం కాని పరిస్థితులు, దిక్కుతోచని పరిస్థితులు, నిరుత్సాహ పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తూ ఉంటున్నా దేవా, మా జీవితాల్లో ఒకసారి నీ దృష్టి నుంచి ఇవన్నీ మాకు సహజమని, వీటిలన్నింటిలో కూడా మాకు విజయం నీవు ఇస్తావని ఆ నమ్మకంతో సాగిపోయే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.